అందరికీ వందనం. ఈరోజు అనగా ఆగస్ట్ పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు ఆంధ్రజ్యోతి దినపత్రిక ఆదివారం సంచికలో ఇచ్చేటటువంటి పూరణం సమాధానాలు చూద్దాం. ముందుగా ఆధారాలు. ఒకటి అడ్డం పంచలోహాలలో ఒకటి, రెండు అక్షరాలు రావాలి, సీసం సరిపోతుంది. నెక్స్ట్ ఒకటి నిలువు మైథిలి, రెండు అక్షరాలు రావాలి. మైథిలి అంటే సీత, సీతకు మరొక పేరు మైథిలి. నెక్స్ట్ ఎనిమిది అడ్డం పేచీ, నాలుగు అక్షరాలు రావాలి. తకరారు అయితే సరిపోతుంది, ఎందుకంటే సీతలో తా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి తకరారు అని రాస్తే సరిపోతుంది. మూడు అడ్డం ఒక రాగం పార్వతి, ఆరు అక్షరాలు రావాలి. అంటే రాగం పేరు అదే అవ్వాలి, పార్వతి పేరు కూడా అదే అదే అవ్వాలి. సో మూడు అడ్డము ఆనంద భైరవి సరిపోతుంది, ఆరు అక్షరాలు. నెక్స్ట్ రెండు నిలువు మిశ్రమం భేదం లేని కూడిక సకలం, మూడు అక్షరాలు కాబట్టి సకలం సరిపోతుంది. నెక్స్ట్ సారీ సంకలం, ఎందుకంటే సీసంలో మనకు సం మొదటి అక్షరం వచ్చింది కాబట్టి సంకలం సరిపోతుంది. నెక్స్ట్ నాలుగు నిలువు బుగ్గ లోపలి భాగం, మూడు అక్షరాలు రావాలి, దవడ సరిపోతుంది. పది అడ్డం తమిళనాడును ఈ ప్రాంతంగా పిలుస్తాం, మూడు అక్షరాలు ద్రవిడ ప్రాంతం, ద్రవ ద్రవిడ ప్రాంతం అని పిలుస్తాం. పదకొండు నిలువు అమ్మకం, మూడు అక్షరాలు రావాలి, విక్రయం సరిపోతుంది, ఎందుకంటే మొదటి మన ఒక వి అనే అక్షరం వచ్చింది కాబట్టి. నెక్స్ట్ పదిహేడు అడ్డం వినాశం ప్రళయం, మూడు అక్షరాలు రావాలి, విలయం అయితే సరిపోతుంది. మనకి ఇక్కడ క్లూస్ ఆధారంగా విలయం సరిపోతుంది. నెక్స్ట్ పద్నాలుగు నిలువు కాషాయం, అంటే కాషాయం రంగుకు మరి ఒక పర్యాయపదం అన్నమాట. కావి అంటే సరిపోతుంది. విలయంలో వి అక్షరం వచ్చింది కాబట్టి రెండో అక్షరం, మొదటి అక్షరం కా రాస్తే సరిపోతుంది. నెక్స్ట్ పద్దెనిమిది నిలువు తీగ వల్లరి, లా మొదటి అక్షరం వచ్చింది కాబట్టి లత. ఐదు నిలువు లక్ష్మీదేవి, రెండు అక్షరాలు రావాలి. రా మొదటి అక్షరం ఆల్రెడీ మనకు వచ్చేసింది కాబట్టి రమ సరిపోతుంది. నెక్స్ట్ తొమ్మిది అడ్డం తెలుగు రిలీజియన్, దీన్ని మత్తుమందన్నాడు మార్క్స్.
రిలీజన్ అంటే మతం. సో దీన్ని మతమంది అన్నాడు మార్క్స్. తొమ్మిది అడ్డం మతం, రెండు అక్షరాలే. నెక్స్ట్ పన్నెండు అడ్డం వాడుకలో మిలిందం, మూడు అక్షరాలు. మిలిందం అంటే తుమ్మెద సరిపోతుంది. నెక్స్ట్ ఏడు నిలువు ఒక తిథి, ఒక తిథి నాలుగు అక్షరాలు రావాలి, మూడో అక్షరం దా రావాలి కాబట్టి ఏకాదశి సరిపోతుంది. నెక్స్ట్ పదిహేను అడ్డం శరీరం మేను, మూడు అక్షరాలు రావాలి, తనువు అయితే సరిపోతుంది. నెక్స్ట్ పదిహేను నిలువు ఆనక పిమ్మట అంటే త నాలుగు అక్షరాలు రావాలి. అనంతరం, తర్వాయి ఇలా చాలా పదాలు వస్తాయి, కానీ మనకి ఇక్కడ సరిపోయే పదము తర్వాయి తరువాయి. నెక్స్ట్ పంతొమ్మిది అడ్డం విసురు చిమ్ము, రెండు అక్షరాలు రావాలి. రెండో అక్షరం మన మొదటి అక్షరం మనకు ఆల్రెడీ రువ్వు వచ్చింది కాబట్టి రువ్వు. ఇరవై రెండు అడ్డం పాలను మరిగించి చేసే ఒక తీపి వంటకం, రెండు అక్షరాలు రావాలి. అది పాలకోవా, కానీ ఇక్కడ మనకు రెండే అక్షరాలు ఉన్నాయి కాబట్టి కోవా అని రాస్తే సరిపోతుంది. ఇరవై రెండు అడ్డం. నెక్స్ట్ ఇరవై ఐదు అడ్డం పని పాట లేక తిరిగే పోకిరి, వీళ్ళను మనము దిమ్మరి అని కూడా అనొచ్చు, జల జులాయి అని కూడా అనొచ్చు. ఇక్కడ మనకు సరిపోయే పదము జులాయి. ఇరవై మూడు నిలువు పార్వతీదేవి అపరాజిత అంటే అమ్మ అమ్మవారి పేర్లలో మనకు ఇక్కడ సరిపోయే పేరును రాసుకోవాలన్నమాట. అపర్ణ సరిపోతుంది, మూడు అక్షరాలు, ఇరవై మూడు నిలువు. తర్వాత ముప్పై నిలువు శిక్ష దం దండన, రెండు అక్షరాలే రావాలి, శాస్తి సరిపోతుంది. ఇరవై మూడు అడ్డం మదమెరిగిన సారీ మనమెరిగిన ఏకకణ జీవి అంటే మనందరికీ తెలిసిన ఏకకణ జీవి ఏది అంటే అమీబా. ఆ ఆల్రెడీ మనకు వచ్చేసింది కాబట్టి అమీబా. ఇరవై మూడు నిలువు పార్వతీదేవి సారీ అయిపోయింది. ఇరవై తొమ్మిది అడ్డం ఆకుల కుటీరం, నాలుగు అక్షరాలు రావాలి, పర్ణశాల సరిపోతుంది. నెక్స్ట్ ఇరవై తొమ్మిది నిలువు డాబు ఆడంబరం, నాలుగు అక్షరాలు రావాలి. పటాటోపం సరిపోతుంది. నేను ప్రతి వారము నేను తెలుసుకున్న కొత్త పదాలను గురించి చెప్తానండి. అంటే క్లూస్ ఆధారంగా నేను నేర్చుకున్న పదాలు. ఈ వారం ఈ ఇరవై తొమ్మిది నిలువు పటాటోపం అంటే ఆడంబరం, ఢా డాంబికం అని నేర్చుకున్నాను. అలా మీరేమన్నా కొత్త పదాలు తెలుసుకున్నట్లయితే పూర్ ఈ పూర్ణం పూర్తయిన తర్వాత నాకు కామెంట్లో తెలియచేయండి. ప్రతి వారం మనము కనీసం రెండు మూడు పదాలన్నా తెలుసుకుందాం. నెక్స్ట్ ముప్పై మూడు అడ్డం లిఫాఫా, ఉత్తరాన్ని ఉంచే కాగితపు కవరు. ఇది కూడా కొత్త పదమేనండి, నేను తెలుసుకున్న కొత్త పదము. లకోటా, లకోటా అంటే మనము లెటర్ పెట్టడానికి యూస్ చేసేటటువంటి పైన కవర్ని లకోటా అంటారంట. ముప్పై నిలువు అయిపోయింది. ముప్పై సారీ ముప్పై నిలువు అయిపోయింది. నెక్స్ట్ ముప్పై ఒకటి నిలువు నీటిలోని చేపను పట్టే పిట్ట, నాలుగు అక్షరాలు రావాలి. లకుముకి పిట్ట. ముప్పై ఎనిమిది నిలువు నూనె పోసే స్తూపాకారపు పెద్ద డబ్బా, దాన్ని మనం పీపా అంటాం. నెక్స్ట్ నలభై అడ్డం శబరిమలై సమీప పవిత్ర నది, శబరిమలైకి దగ్గరగా ఉండే నది పంపా నది. పదమూడు నిలువు ప్రియుడికై నిరీక్షించే నాయిక, అభిసారిక అంటే ప్రియుడి కోసం వేచి ఉన్న నాయికను అభిసారిక అంటారు. నెక్స్ట్ ఇరవై ఒకటి అడ్డం వేదాలలో ఒకటి, రెండు అక్షరాలే రావాలి. సామవేదం, ఎందుకంటే అభిసారికలో సా మొదటి అక్షరము మనకు ఆల్రెడీ వచ్చేసింది కాబట్టి. నెక్స్ట్ ఇరవై ఆరు అడ్డం సన్యాసుల జలపాత్ర, నాలుగు అక్షరాలు రావాలి, దాన్ని కమండలము అని అంటారు. నెక్స్ట్ ఇరవై నాలుగు నిలువు ఆర్ సారీ అర్ణవం, మూడు అక్షరాలు రావాలి. అర్ణవం అంటే కడలి. నెక్స్ట్ ముప్పై రెండు అడ్డం ఉయ్యాల వంటిది, మూడు అక్షరాలు రావాలి. డోలిక. నెక్స్ట్ ఇరవై ఏడు ఇరవై ఏడు నిలువు రావణ సతి, నాలుగు అక్షరాలు. మండోదరి సరిపోతుంది. నెక్స్ట్ ముప్పై ఐదు నిలువు రక్షలేని చెప్పు, అంటే పాదరక్ష అంటాం కదండి చెప్పులను మనము. ఇక్కడ రక్ష అన్న రెండు అక్షరాలు రాయకూడదంట, కాబట్టి కేవలం పాద అని రాస్తే సరిపోతుంది. ముప్పై ఐదు అడ్డం సారీ. నెక్స్ట్ ముప్పై ఐదు నిలువు శాల గుడిసె అంటే పాక, పా ఆల్రెడీ మనకు వచ్చింది కాబట్టి పాక రాస్తే చాలు. నెక్స్ట్ ముప్పై తొమ్మిది అడ్డం తాలింపుల్లో వేసే ఆకు, ఐదు అక్షరాలు కరివేపాకు. అంతేనండి, పూర్ణం మొత్తం పూర్తయిపోయింది. ఈ వారం మనం తెలుసుకున్న కొత్త పదాలు వచ్చి పటాటోపం, లకోట. మీరేమైనా కొత్త పదాలు తెలుసుకున్నట్లయితే నాకు కామెంట్లో తెలియచేయండి. ఇందులో ఏమైనా తప్పులున్నా కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. మీకు నా ఈ సమాధానాలు నచ్చినట్లయితే ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి. ఎందుకంటే మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అందరికీ స్ప్రెడ్ అవుతుంది. మరియు ఈ వీడియోని మీ స్నేహితులకి, మీ బంధువులకు షేర్ చేయండి. జయసాయి అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను ప్రతి ఆదివారము దాదాపు అన్ని ప్రముఖ దినపత్రికలలో వచ్చేటటువంటి పద వినోదం సమాధానాలు పంపిస్తాను. సో మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఉండడం వల్ల మీకు నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ వస్తుంది, మీరు చూసుకోవచ్చు. కాబట్టి జయసాయి అనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేనండి. Thank you.